మనకు అన్నయ్య జ్ఞానం చెప్తూ ఆధ్యాత్మిక రహస్యాన్ని కూడా చెప్పారు. మరి ఇక్కడే మనకు బైరెడ్డిపల్లి నుంచి, వీకోట నుంచి ఒక అన్నయ్య వచ్చారు. ఆ అన్నయ్య బై బర్త్ బ్రాహ్మిన్, ఎన్నో శుభకార్యాలు తన చేతుల మీదుగా చేశారు. ఎంతో మందికి కళ్యాణం చేశారు, గృహ ప్రవేశాలు చేశారు. అలానే సత్యనారాయణ యొక్క సత్య కథలు కూడా వినిపించారు. మొన్న ఒక సందర్భంగా మేము బాబా పిల్లలు నంగిలి దగ్గర బాబా వాళ్ళు కొత్త ఇల్లు ఓపెనింగ్ ఉన్నింది, అక్కడికి పిలిచారు, అక్కడికి వెళ్ళాం. అన్నయ్య కూడా మా అందరినీ గౌరవించి మా ద్వారా జ్యోతులు వెలిగించి మా ద్వారానే స్టార్ట్ చేశారు కార్యం. మరి అన్నయ్య కూడా ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఉంది అంటే వీకోట నుంచి స్పెషల్గా ఇక్కడికే వచ్చారు. మరి అన్నయ్య కూడా స్వాగతం. అన్నయ్య యొక్క శుభ భావన కూడా మీరు వింటారని.
నేను నాకు ఈ రోజు కలిగిన ఆనందాన్ని చెప్పుకోలేకపోతున్నాను. నేను నాకు వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఎన్నో కితాలు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నాను, గృహప్రవేశాలు చేస్తున్నాను. వాళ్ళ కుటుంబం నంగిలి, ములుబాగలు, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ 5 స్టేట్లు చేస్తున్నాను. బట్ పూజలు చేస్తూ ఉంటే, మంత్రాలు చదువుతూ ఉంటే, వ్రతాలు చదువుతూ ఉంటే ఆ కళావతి లీలావతి మనుషులు అనుకున్నాను. కానీ ఆ కర్మాలు అనేది నాకు ఇప్పుడు నా ఆత్మ కన్నులు తెప్పించింది మంజునాథ్ అనే అనంత అనంత ధన్యవాదాలు. ఇలాంటి శక్తి మళ్ళీ ఎవరు కలిగించలేదు. ఈ రోజు నాకు అద్భుతమైన దినము. మన రాధిక అక్క గారు మన ఊర్లో పరిచయం కాదు, మన ఊర్లో గృహప్రవేశంకి వెళ్ళినాను, అక్కగారు నంబర్ తీసుకోను చూడి ఆ దేవుడు నాకు మానవ రూపంలో వస్తారంటే మహాలక్ష్మి స్వరూపమైన రాధిక అమ్మ అక్కయ్య గారి రూపంలో వచ్చినారు. ఆ మహావిష్ణు ఆ అనంత నారాయణ సత్యనారాయణ స్వామి మంజునాథన్న రూపంలో వచ్చి నాకు ఈరోజు దర్శనం ఇచ్చిన. నాకు 3 రోజులు ఇంకా కళ్ళ వస్తా ఉండి ఎవరో కనిపిస్తా ఉన్నారు. రేపు 2 గంటలకు లేస్తా ఉంటే, 4 గంటలకు లేస్తా ఉంటే ఎవరో వచ్చి లేపిస్తా ఉండ్రి. ఏమో జ్ఞానం చేతి ఏమి ఏమి అని నేను నాలో నేను యోచన చేస్తా. కానీ ఈ రూపంలో నాకు వచ్చి దర్శనం ఇచ్చి నా దివ్య ఆత్మ దర్శనాన్ని ఆ కళ్ళు తెరిపిస్తారని అనుకోలేదు. చాలా అద్భుతమైన జ్ఞానాన్ని నాకు ఇచ్చినారు. ఈ జ్ఞానం ప్రతిరోజు నేను ఏ ఇంటికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసాక వెళ్ళినా నేను ఈ కళావతి అంటే ఏమి, లీలావతి అంటే ఏమి, ఆ వర్తకుడు వ్యాపారం అనేది నేను చెప్తాను. అర్థం చెప్పి ఆ జనాల్లో ఉండే భక్తి జ్ఞానాన్ని బయట తెచ్చేదానికి నేను ప్రయత్నిస్తాను. ఈ రోజు నేను ఇలాగే వ్రతం చేయిస్తాను. ఇది నాకు నిజంగా నేను మంజునాథ గారు రాధిక గారికి కృతజ్ఞతగా ఉంటా, ధన్యవాదాలు తెరిపిస్తాను. నా నేత్రాలు తెరిపించినారు, నా కళ్ళు తెరిపించినారు. ఇంకా నేను ప్రతి ఇంటలను ఇలాగే నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తాను, జనాల ఆత్మాని తెరిపిస్తాను, అందరికీ జ్ఞానాన్ని పంచిస్తాను. ఇది నాది కాదు, బాబా గారిది, ఆ బ్రహ్మకుమారి ఈశ్వరి గారిది. నేను పరమ శివ భక్తుడిని అయినా సో ఈరోజు నాకు ఈ ఆనందమైన దినం. ఈ ఆనందాన్ని ఎప్పుడు నేను మర్చిపోలేను. నా ద్వారా 100 మందికి ఈ జ్ఞానాన్ని పంచాలని కోరుతున్నాను. అనంత అనంత ధన్యవాదాలు అన్నయ్య, అక్కయ్య గారు, అన్నయ్య గారు. మీకు అందరికీ బంగారుపాళ్యంలో నాకు ఈ రోజు వచ్చేదాన్ని కూడా చాలా బిజీగా ఉన్నాను. అయినా నాకేమో రావాలి, చూడాలి, ఇదేమో తెలుసుకోవాలని కుతూహలతో వచ్చినాను. అయినా నాకు నేను అనుకుని ఎక్స్పెక్టేషన్ చేసుకునే ఆనందము జ్ఞానము నాకు దొరికింది నిజంగా. So very very thank you. So Brahmakumari Eshwari Vidya గారికి, మంజునాథ అన్నయ్య గారికి, రాధిక గారు, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you.